రాష్ట్రంలో మట్టి మాఫియాపై తిరగబడ్డ వైకాపా నాయకుడు, అధికార పార్టీ ఎమ్మెల్యే నిలదీసిన అనుచరుడు, సమాధానం చెప్పలేక జారుకున్న కైలే అనిల్. సో మీరు చూసుకున్నట్లయితే కృష్ణా జిల్లా పామర్రు వైకాపా ఎమ్మెల్యే ప్రస్తుత అభ్యర్థి కైలే అనిల్ కుమార్ను మట్టి విక్రయ తవ్వకాలపై సొంత పార్టీ నాయకులే నిలదీసిన ఘటన తాజాగా వెలుగు చూసింది. కైలే అనిల్ 2 రోజుల క్రితం పామర్రు మండలం పెదముద్దాలిలో ఎన్నికల ప్రచారం చేస్తూ రాత్రి 10 గంటల తర్వాత గ్రామానికి వచ్చాడు. స్థానికంగా ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసేందుకు ఎమ్మెల్యే ప్రయత్నం చేయగా అక్కడే ఉన్న వైకాపా స్థానిక నాయకుడు యారం ప్రసాద్ ఎమ్మెల్యేని అడ్డుకున్నాడు. మట్టి మాఫియా విషయంలో తాను ఫిర్యాదు చేసినా ఎందుకు పట్టించుకోలేదంటూ బహిరంగ నిలదీశాడు. తనకు సమాధానం చెప్పాకే అంబేద్కర్ విగ్రహానికి దండ వేయాలంటూ పట్టుబట్టాడు. ఎమ్మెల్యేపై యారం ప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేస్తూ, మా చెరువు తవ్వేసి మట్టి ఎత్తుకుపోతున్నారని మీకే చెప్పాను, కానీ మీరేమన్నారు? సంపాదించుకునే వాళ్ళపై పడి ఏడుస్తున్నావెందుకు అంటూ నాపైనే ఆగ్రహం వ్యక్తం చేశారు. నాకు ఈ 10 ఏళ్ళలో ఏమీ చేయలేదు, 5 ఏళ్ళలో ఏమీ చేయలేదు. నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పాకే అంబేద్కర్ విగ్రహానికి దండలైతే వేయండి అంటూ అడ్డుకున్నారు. దీంతో ఏ సమాధానం చెప్పాలో తెలియక ఎమ్మెల్యే అనిల్ దిక్కులు చూస్తూ ఉండిపోయాడు. అయితే ఈ నిలదీసిన వైకాపా నాయకులే ఒక వీడియో తీసి సామాజిక మాధ్యమాల్లో పెట్టడంతో ప్రస్తుతం వైరల్గా మారింది. 10 రోజుల కిందట కూడా పామర్రు మండలం పసుమర్రులో ఎమ్మెల్యే అనిల్ ఎన్నికల ప్రచారం చేస్తుండగా గ్రామ పెద్ద అడ్డుకొని నిలదీశారు. ఈ 5 ఏళ్లలో తమ ఊరికి ఏం చేశారో చెప్పాలంటూ నిలదీగా ఏమీ చెప్పలేక అనిల్ అక్కడి నుంచి అయితే జారుకున్నారు. కొమరవోలు అంబేద్కర్ జయంతి రోజున ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించేందుకు ఎమ్మెల్యే అనిల్ రాగా మా ఊరికి ఏం చేశారో చెప్పమంటూ వైకాపాకు చెందిన అక్కడ మాల సామాజిక వర్గానికి సంబంధించిన నాయకులు కూడా నిలదీశారన్నమాట. సో ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే వరుసగా మట్టి మాఫియాకు సంబంధించి షాకుల మీద షాకులు సొంత పార్టీ నుంచి తగులుతూ ఉన్నాయి. ఇప్పుడు మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.